Hi friends, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి నేను పచ్చి రొయ్యలతో కర్రీ అయితే చేస్తున్నానండి. ప్రాన్స్ కర్రీ కొంచెం మసాలా వేసి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. మనమైతే అక్కడ పచ్చి రొయ్యల మీదున్న పొట్టు మాత్రం తీసిస్తారండి. మనం ఇంటికి తీసుకొచ్చాక 2-3 వాటర్తో కడగాలి. 2-3 సార్లు వాటర్తో కడిగి మీద నల్లగా నరంలాగా ఉంటుందండి, అది తీసేయాలి. మేమైతే తీసేసాము. ఇంకా అక్కడ వచ్చేసి అయితే నేను పల్లీలు, కాజు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా ఇవన్నీ అయితే పక్కకు వేయించి పెట్టుకున్నాను. ఇంకా టమాటా, పచ్చిమిర్చి కూడా కొంచెం వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డ కూడా వేయించి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసి వేయించుకోవాలన్నమాట. ఇంకా ముందుగా మనం వేయించి పెట్టుకున్న మసాలా అయితే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ అయితే వేసుకున్నాను. అందులోనే కొంచెం పుదీనా వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆ ఉల్లిగడ్డ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసింది. కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలు అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని మనం మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా అయితే మనకు బయటికి వచ్చేస్తుందండి. ఆ వాటర్ మొత్తం పోయే వరకు అయితే మనం వేయించుకోవాలి. ఎందుకంటే నీసు వాసన అనేది రాదు. చూసారుగా ఎంత వాటర్ అయితే వచ్చిందో. ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే మనం వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకు పచ్చి రొయ్యలు అనేది నీసు వాసన రాకుండా ఉంటుందండి. చూసారుగా మొత్తం డ్రై అయిపోయింది, ఆయిలే కనిపిస్తుంది, వాటర్ కనిపించట్లేదు. ఇక్కడైతే నేను రుచికి సరిపడంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా రొయ్యలకంతా పట్టేలాగైతే కలుపుకోవాలన్నమాట. చూసారుగా ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉడకనిచ్చాక కొంచెం ఆయిల్ మీదకి వస్తుంది. ఇంకా ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇదంతా రొయ్యలకు పట్టేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా మనం గ్రేవీ కోసం అయితే మనకు ఎంత గ్రేవీ కావాలో అన్ని కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి.